ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు విడుదలనిస్తుంది, క్షేమాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. రండి, మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనమును చదువుకుందాము. ఏమి చేయనయ్యుండెనో తాను ఎరిగి యుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. హల్లెలూయా. ఈ యొక్క సందర్భము ప్రియ దేవుని బిడ్డలారా, శిష్యుడైన ఫిలిప్పును ప్రభు అడుగుతూ ఉన్నాడు. జనసమూహం అందరూ కూడా దేవుని యొక్క వాక్యమును వినడానికి ఆయన భూమి మీద జీవించిన దినాలలో, ఆయన పరిచర్య చేసిన దినాలలో గొప్ప జనసమూహము నిత్యము ఆయనను వెంబడిస్తూ ఉండేవారు. వారు అనేక రోగాల చేత, అనేక సమస్యల చేత, అవును ప్రియ దేవుని బిడలారా, దేవుని యొద్దకు వచ్చి దేవుని మాటలు వింటూ దేవుని యొద్ద స్వస్థతను పొందుచు ఆయనను వెంబడిస్తూ ఉన్న ఆ జన సమూహమును చూచి ఆయన ఫిలిప్పుతో అంటూ ఉన్నాడు, ఈ ప్రజలందరికీ ఏ విధంగా మనము ఆహారము పెట్టగలము? అవును, తాను ఏమి చేయనయ్యుండి ఆయన ఎరిగి, అవును ఆయన ఏం చేయబోతున్నాడో ఆయనకు తెలుసు. ప్రియ దేవుని బిడలారా, ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడు. అలానే మన జీవితాలలో కూడా ఆయన మన కొరకు సమస్తమును సిద్ధపరిచి ఉన్నాడు. అయినప్పటికీ కూడా కొన్ని అనుభవాల ద్వారా మనలను పరీక్షిస్తూ ఉంటాడు. అవును, మన విశ్వాసము ఎంత పరిణామములో ఉన్నది, ఎంత లోతైన అనుభవంలో ఉన్నది. అవును, మరి చూడండి, దేవుని వాక్యము విని లోతైన అనుభవంలో మంచి నేలను పడిన విత్తనము అనే, అవును, ఆ అనుభవంలో నూరంతలు ఫలము మరి పొందుకునే ఆ అనుభవంలో ఎంతో మంది తప్పిపోతూ ఉంటారు. కొంతమంది రాతి రాతి నేలను పడిన విత్తనాలు ఏ విధంగా పక్షులు, అలాగే ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలను ఏ విధంగా అవును అవి అణిచివేసినాయో, అలాగే ఈ లోక ఆ విచారాలు, ఐహిక విచారాలు, తొందరలు పరీక్షించబడిన అనుభవంలో మనము అవును శుద్ధ సువర్ణంగా, శక్తివంతంగా, బలముగా దేవునిలో నాటబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు పారిపోతూ ఉంటారు. అవును, కానీ దేవుడు పరీక్షించిన తర్వాత గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. ఆ పరీక్షలో ఎవరైతే నెగ్గుతారో, ఎవరైతే పాస్ అవుతారో, ఎవరైతే ఉత్తీర్ణత చెందుతారో వారికి దేవుడు ఘన విజయం ఇస్తాడు, అధిక సంతోషాన్ని ఇస్తాడు. అంతే కదా. మరి ఆనాడు అబ్రహాము పరీక్షించబడిన తరువాత దేవుడు ఆకాశ నక్షత్రాల వలె తన సంతానమును వర్ధిల్ల చేశాడు ఇస్సాకు ద్వారా.
ఒక్కడైన ఇస్సాకు ద్వారా. ఆనాడు ఇస్సాకును బలి అడిగినప్పుడు ప్రభు మరి ప్రభుకి లోబడినాడు. పరీక్షించబడి ఏంటి ప్రభువా నువ్వే ఇచ్చి నువ్వే మరలా బలి అడుగుతున్నావని ప్రభుని ప్రశ్నించలేదు. అలానే ఈ ఫిలిప్పు జీవితంలో కూడా ఈ శిష్యుడు మరి ఏమి చెప్తాడో అని ప్రభు తాను ఏమి చేయనై ఉండి తాను ఎరిగి, అవును ఆయనకు తెలుసు ఒక చిన్న బాలుని దగ్గర రొట్టెలుంటాయి, అవి మరి ఆంద్రేయ పేతురు తీసుకొని వస్తారు, దాన్ని నేను ఆశీర్వదించి ఈ ప్రజలకు ఇవ్వబోతున్నాను అని ఆయన ఎరిగి ఉండి కూడా ఫిలిప్పును అడుగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత ఆంద్రయ్య తీసుకొచ్చి ఆ చిన్నవాడి దగ్గర ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చినప్పుడు ఐదు వేల మందికి ఏ విధంగా ఆ యొక్క ఆహారాన్ని పంచి పెట్టాడో, సంతృప్తిగా తినిన తరువాత పన్నెండు గంపలు ఏ విధంగా ఎత్తబడినయో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదము పొంగి పొరిలే విధంగా సమృద్ధిగా విస్తారంగా మన జీవితాల్లో ఉంటూ ఉంటుంది. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా అనేక పరిస్థితుల ద్వారా పరీక్షించబడుతూ ఉన్నావా, శోధించబడుతూ ఉన్నావా, కొట్టబడుతూ ఉన్నావా, నెట్టబడుతూ ఉన్నావా, అవమానపరచబడుతూ ఉన్నావా, హేళన చేయబడుతూ ఉన్నావా? అయినా పర్వాలేదు, నీకు ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఆయన నీ కొరకు సమస్తమును కూడా ఏర్పరిచి ఉన్నాడు, సమస్తమును కూడా సిద్ధపరిచి ఉన్నాడు. తాను నీ కొరకు ఏమి చేయనై ఉన్నాడో ఆయన ఎరిగి ఉండి కూడా కొన్నిసార్లు కొన్ని పరీక్షలు అనుమతించబడతాయి మన జీవితంలో. ప్రియ దేవుని బిడ్డ, యోబు జీవితంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో శ్రమలు అయినప్పటికీ కూడా వారు వారి విశ్వాస జీవితంలో ఓడిపోలేదు. వారి విశ్వాస జీవితంలో వారు ఎన్నడూ విఫలం అవ్వలేదు. అలానే ఆ భక్తులను ప్రభు మన ఎదుట ఉంచి ఉండగా మనము ఎదుర్కొంటున్న శ్రమలు ఆ భక్తులతో పోల్చుకున్నప్పుడు మన శ్రమలు శ్రమలే కాదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు పొందిన శ్రమల ఎదుట మన శ్రమలు శ్రమలే కాదు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన నీ కొరకు ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, సంతోషకరమైన జీవితాన్ని నీ కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కనుక నీవు వెళుతున్న మార్గంలో నీ ప్రభువు నీతో కూడా వస్తాడు. నీవు అవును ఒంటరివి కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను. అవును, ఏమీ లేని సమయాలలో మనుషులు విడిచిపెడతారు, బంధువులు విడిచిపెడతారు, స్నేహితులు విడిచిపెడతారు, కుటుంబీకులు విడిచిపెడతారు. కానీ నిత్యము నీ ప్రభువు నీకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఆ ఐదు రొట్టెలు రెండు చేపలను ఎంత విస్తారంగా ఆశీర్వదించాడో అదంతా గొప్ప ప్రణాళికతో తన మనసులో ప్రభు ఆలోచన కలిగి ఉండి ఫిలిప్ ఏం చెప్తాడో, ఫిలిప్ అంటాడు, మరి ఈ ఈ ప్రజలకు ఆహారం పెట్టాలంటే మరి ఎంతో ద్రవ్యం అవుతూ ఉంది, ఇది ఎంతో కష్టతరమైనది అని చెప్తూ ఉంటాడు ప్రియ దేవుని బిడ్డ. అలాగే మనము కూడా దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, అవును దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఫిలిప్పు కలవరపడినట్లు మనము కలవరపడకుండా దేవునిలో నెమ్మదిగా ఉండగలం. నా ప్రభువుకి సమస్తము కూడా ఆయన మేలు కొరకే తన బిడ్డల కొరకు జరిగించే దేవుడు అని కలవరపడక భయపడక దేవుని యందు నిశ్చయత కలిగిన వారమై దేవుని స్తుతిద్దాం. నువ్వు ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ ఆ పరిస్థితుల్లో ప్రభువుని స్తుతించు, ప్రభువుని ఆరాధించు, ప్రభువుని మహిమపరచు. తద్వారా దేవుని శక్తి నీకు సమృద్ధిగా లభిస్తూ ఉన్నది. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాలము నీవు ఏమి చేయనయుండి ఎరిగి కూడా ఫిలిప్పును అడుగుతూ ఉన్నావు. అలానే మా జీవితాల్లో కూడా ఎన్నో పరీక్షలు తండ్రి వస్తూ ఉంటాయి. నీవు సమస్తమును కూడా సిద్ధపరిచి, అవునయ్యా, విశ్వాస జీవితంలో తట్రిల్లే అనుభవం తండ్రి, రాతి నేలన పడిన వాక్యం వలె, అలాగే ముళ్ళ పందల్లో పడిన విత్తనాల వలె మా యొక్క ఆధ్యాత్మిక జీవితాలు ఉండకుండా మంచి నేలన పడిన విత్తనం వలె నూరంతల ఆ ఫలముతో, అవును నీ యందు విశ్వాసముతో, నీ వాగ్దానాలపై నమ్మికతో, అవును నాయన, అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడి ఉన్నది. అలానే మేము నిన్ను నమ్మినప్పుడు ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని గాయాలు ఎదురైనా, ఎన్ని శోధనలు ఎదురైనా భయపడక, కదిలించబడక నీలో స్థిరులుగా ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదం నీ బిడ్డల కొరకు సిద్ధపరిచావు. ఆనాడు ఐదు రొట్టెలు రెండు చేపలని ఐదు వేల మందికి పంచగా మరలా పన్నెండు గంపలు మిగిలినవి. అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో కూడా గొప్ప ఆశీర్వాదం, శూన్యంలో సృష్టి, ఏమీ లేని దానిలో గొప్ప సృష్టిని చేసావు ప్రభువా. ఏమీ లేని దానిలో అవును తండ్రి సమస్తమును నీవు కలుగ చేసావు, నోటి మాట చేత కలుగ చేసావు, మన్నాను కురిపించావు నీ బిడ్డల కొరకు. పరలోకము నుంచి బండ నుండి నీటిని మధురముగా నైనా నీ బిడలకు దాహమును తీర్చావు. నాయనా నీ బిడలు నిన్ను నమ్ముటలో గొప్ప ఆశీర్వాదమున్నది. నాయనా అబ్రహాము ఏ విధంగా నమ్మి అది అతనికి నీతిగా ఎంచబడి ఉన్నదో, నీ బిడలు పరీక్షించబడట ద్వారా, అవమానాలు ఎదుర్కొనట ద్వారా, శ్రమపరచబడట ద్వారా, శ్రమ వెంబడి శ్రమ పొందుట ద్వారా దానిలో గొప్ప ఆశీర్వాదం, గొప్ప సంతోషం, గొప్ప సమాధానం, గొప్ప విడుదల దాని వెనుక ఉన్నది అని నిశ్చయత కలిగి నిన్ను స్తుతించే బిడ్డలుగా, కృంగిపోక సాతానుని అణిచివేసి నిన్ను ఆరాధించే బిడ్డలుగా, వారు కృంగుట వలన సాతాను విజృంభిస్తాడు అని ప్రభువా నీ బిడ్డలు గుర్తెరిగి నిన్ను ఘనపరచుటలో, నిన్ను ఆరాధించుటలో దుష్టుడు పారిపోతాడు. అవునయ్యా, నీ నామానికి జయము కలుగుతూ ఉంది. ఇటువంటి అనుభవంలో నీ బిడ్డలను భద్రపరచుమని, వారు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుంచి నీవు వారిని లేవనెత్తే దేవుడవు, ఆదరించే దేవుడవు. నీ కృపకు, నీ సంరక్షణకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.